నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాంపల్లి నుండి తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి మొగిలి సునీతారావు ఆర్టీసీ బస్సులలో మహిళలతో ప్రయాణించి ప్రయాణికులతో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో కాంగ్రెస్ సంక్షేమ పథకాల గురించి ప్రజలతో మాట్లాడడం జరిగింది.
तो लूटे, अभी देखो इन लोगों को नहीं देना बोले तो हम कैसे आज जा रहे ऑटो में, फिर इतने दिन परेशान हुए, अपने को कितना लूटे, ये तो देखना चाहिए ना। इसके वजह से ఆటో గద్వాల నుంచి వచ్చారు. సో వారి మాటల్లో ఇందాం. మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా ఈ మహాలక్ష్మి పథకం?
చాలా బాగుంది ఈ స్కీమ్. ఎందుకంటే మేము చాలా లాంగ్ నుండి వచ్చినా కూడా మాకు బెనిఫిటే కదా. ఇంకా డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది ఎంతో బెనిఫిట్ చేస్తుంది ఈ స్కీమ్. ఉండాలని కోరుకుంటున్నాం, ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ స్కీమ్ ఉండాలనే కోరుకుంటున్నాను. మీరమ్మా, మీకు కూడా ఉండాలని ఉందా? మీరు చెప్పండి, ఈ స్కీమ్ ఉండాలంటారా వద్దంటారా? ఉండాలా? భద్రాచలం నుంచి వస్తున్నారా? అక్కడ కూడా ఫ్రీ బస్.
అవకాశం వచ్చింది కదా, మళ్ళీ నేను వదులుకుంటామా?
ఇప్పుడు దీంతో ఆరు వేల కోట్ల లబ్ధి పొందుతున్నారు మహిళలందరూ. ఈ రోజు మనకి ఎవరికి కూడా టికెట్ లేకుండా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఇదే కాకుండా చాలా పథకాలు పెట్టారు కదండి. రెండు వందల యూనిట్లు, ఐదు వందల సిలిండరు, అదే విధంగా ఉచిత బస్ ప్రయాణమే కాకుండా సన్నబియ్య పథకం కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. సో ఇప్పుడు అవి తీసేయాలని చెప్తున్నారు. అందుకే మిమ్మల్ని అడగడానికి వచ్చాను. అందుకే మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మహాలక్ష్మి పథకం వలన. ఈ రోజు ఆటో డ్రైవర్లు రెచ్చగొట్టినంత మాత్రాన వాళ్ళకు కూడా లబ్ధి పొందుతుంది. మహిళలు ఈ పథకం తీయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ భద్రాచలం నుంచి, గద్వాల నుంచి చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ అందరూ ఉన్నారు. నిజంగా కూడా చాలా హర్షణీయం. ఈ స్కీమ్ మహిళలకి చాలా బాగుంది. ఎట్లుందమ్మా? లేని వాళ్ళు కూడా వస్తున్నారు కదా. అప్పు పెట్టిరు, ఏడు లక్షల వేల కోట్ల అప్పులు చేసిండ్రు. మరి ఈరోజు మీరు ఆలోచించాలి, అది కూడా మనం ఓటు ఎవరికి వేస్తున్నాం అనేది ఆలోచించేయాలి. కాబట్టి మీకు ఇంకా రాబోయే కాలంలో మంచి స్కీమ్స్ వస్తాయి, టెన్షన్ పడకండి.